రెండు వేల ఇరవై ఆరు కొత్త ఏడాదిలో మీనరాశిలో అరుదైన సంయోగం. ఈ నాలుగు రాశులకు కనకవర్షం ఖాయం. రెండు వేల ఇరవై ఆరు కొత్త ఏడాది ఆకాశంలో జరిగే ఓ అరుదైన మహాసంయోగం మీ జీవితాన్ని తలకిందులు చేయబోతోంది. శని సూర్యయుతి, అది మీనరాశిలో. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత జరిగే ఈ సంయోగం ఈ నాలుగు రాశులకు కనకవర్షం అంటున్నారు జ్యోతిష్యులు. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్య పీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురూజీ శేషాద్రి భైరవేశ్వర్ గారు. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురూజీ గారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో చెయ్యబడును. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకపోతే చివరగా గురూజీగారిని సంప్రదించండి. వాట్సాప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number seven three three seven two six eight three zero. వృషభరాశి, ఆదాయం పెరుగుతుంది, బిజినెస్ లాభాలు, పెట్టుబడులు ఫలిస్తాయి, డబ్బే డబ్బు. మిథునరాశి, కెరియర్లో బ్రేక్త్రూ, ప్రమోషన్, జీతం పెరుగుదల, పేరు ప్రతిష్టలు. ధనస్సు రాశి, ఉద్యోగ మార్పులు శుభప్రదం, వ్యాపారంలో లాభాల వర్షం, ఆరోగ్యం మెరుగు. మీనరాశి, లగ్నంలోనే యోగం, వివాహ భాగ్యం, ప్రాజెక్టుల్లో విజయం, జీవితమే మారే సమయం ఇదే. మీరు శనిదేవుడి భక్తులా? అయితే కామెంట్లో ఓం శనేశ్వరాయ నమః అని రాయండి. మీ రాశి ఉందో లేదో కామెంట్ చేయండి. ఇలాంటి మహాయోగ అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. అదృష్టం అందరికీ రాదు, తెలుసుకున్నవారికే దక్కుతుంది.